వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా మార్చి నెల మొదటి వారంలోనే ఎండలు దంచి కొడుతున్నాయి. జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఎండలు తీవ్రతరం కావడంతో ప్రజలు బయటకు రావటానికి జంకుతున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా ఉదయం వేళ నుండే భానుడి ప్రతాపం బగబగమని మండుతుండటంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనపడుతున్నాయి. వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లే వారు సైతం ఉదయం 10 గంటల్లోపే పనులను పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తున్నారు. మధ్యాహ్నం వేళల్లో ఇప్పటికే ఇంట్లో ఉండే ప్రజలు కూలర్లను, ఏసీలను ఆశ్రయించి వాటి వద్ద సేద తీరుతున్నారు. గతంలో కంటే కూడా ఈసారి ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయని వాతావరణ నిపుణులు తెలుపుతున్నప్పటికీ రోజురోజుకు సూర్యుడి యొక్క ప్రతాపం చూపెడుతుండటంతో ప్రజలు బయటికి రావాలంటే గొడుగులను, రుమాళ్లను ధరించి బయటకు వచ్చే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ సందర్భంగా ఇల్లందకుంట ప్రాథమిక ఆసుపత్రి వైద్యులు తులసిదాస్ మాట్లాడుతూ వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లేవారు ఖచ్చితంగా చల్లని పానీయాలు త్రాగడంతో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లను తీసుకుని వెళ్లాలని, ఉపాధి కూలీల సైతం 11 గంటలలోపే తమ పనులను పూర్తి చేసుకుని ఇంటికి రావాలని సూచించారు. ఉష్ణోగ్రతల్లో వచ్చే తేడాల వలన బాడీ డిహైడ్రేషన్ అయ్యే పరిస్థితులు కనబడతాయని, దాన్ని తట్టుకునేందుకు తగినంత నీటిని తీసుకోవడంతో పాటు కొబ్బరి బోండాలు లాంటి పానీయాలను తాగి వడదెబ్బ నుండి రక్షించుకోవాలని వైద్యులు కోరారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున మార్చి నెల స్టార్ట్ అయింది కాబట్టి రోజు రోజుకు ఉష్ణోగ్రతలు కొంచెం పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా అవసరమైతే కానీ బయటికి రాకూడదు. ఎక్కువసేపు ఎండలో తిరగకుండా చల్లని ప్రదేశాలలో మాత్రమే ఉండడానికి ప్రయత్నించాలి. బయటికి అత్యవసర సమయాల్లో వెళ్ళినప్పుడు క్యాప్ కానీ తలకు రుమాలు కానీ ధరించడం, బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఓఆర్ఎస్ తాగడం లేదా కొబ్బరి బొండాలు, చల్లటి పానీయాలు తాగడం అలవాటు చేసుకోవాలి. అలాంటప్పుడు డీహైడ్రేషన్ కాకుండా వడదెబ్బ బారిన పడకుండా మనందరం జాగ్రత్త వహించవచ్చు. దీనిని దృష్టిలో ఉంచుకొని ఉపాధి హామీ కూలీలు కానీ బయట పనులకు వెళ్ళే వ్యక్తులు కానీ ఖచ్చితంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ కొబ్బరి బొండాలు కానీ తగిన మోతాదులో వాటర్ కానీ ఇవన్నీ పెట్టుకొని వెళ్ళాలి. 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అవసరమైతేనే ఎండకు రావాలి. బీపీ, షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని మాత్రమే రావాలి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న క్రమంలో ఆహార పదార్థాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే పదార్థాలు, మసాలా పదార్థాలు అలాంటివి తీసుకోకుండా మసాలాతో కూడిన పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యము మంచిగా ఉంటుంది. వడదెబ్బన బారిన పడకుండా ఉంటాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ ఖచ్చితంగా వడదెబ్బ తాకినప్పుడు ఖచ్చితంగా మనిషిని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, జమ్మికుంట హాస్పిటల్ కానీ, హుజురాబాద్ హాస్పిటల్ కానీ ఖచ్చితంగా వైద్యం అందించబడుతుంది. ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ మెదలవలసిందిగా కోరుచున్నాను. ఈ విధంగా అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్న సమయంలో చెమట ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్లు సోకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎవరు ఫంగల్ ఇన్ఫెక్షన్లు సోకకుండా ఎప్పటికప్పుడు శరీర భాగాలను ఖచ్చితంగా ఈ సన్ స్క్రీన్ లోషన్స్ కానీ ఇలాంటివి పెట్టుకొని ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ సోకకుండా కాపాడవలసిందిగా కోరుచున్నాను.